Hi, hello, namaste. Welcome to RSV competitive exams Adda YouTube channel. So Appsc Indian society సబ్జెక్టుకి సంబంధించి సో ప్రతిరోజు మనం మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూస్తున్నాం చాప్టర్ వైజ్. సో అందులో ఈ వీడియోలో మనం సెకండ్ చాప్టర్ అయిన భారతీయ సామాజిక నిర్మితి లక్షణాలకు సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూద్దాం ఫ్రెండ్స్. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. సో ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశాన్ని హిందుస్థాన్ అని పిలిచినది ఎవరు? ఏ బ్రిటిష్ వారు, బి అరబ్బులు, సి పోర్చుగీస్ వారు, డి మంగోలియన్లు. సో ఆన్సర్ is B అరబ్బులు. అరబ్బులు భారతదేశాన్ని హిందుస్థాన్ అని పిలిచారు. క్రింది వానిలో భారతీయ సమాజ లక్షణం కానిది ఏది? A cultural homogeneity, B cultural heterogeneity, C racial homogeneity, D racial heterogeneity. So the answer is A and C. So culture homogeneity అలాగే రేషియల్ హోమోజెనిటీ అనేది భారతీయ సమాజ లక్షణం కాదు. థర్డ్ క్వశ్చన్, క్రింది వానిలో సమాజం యొక్క లక్షణం ఏది? ఆప్షన్ 1 సమాజం స్తబ్దుగా ఉంటుంది. ఆప్షన్ 2 సమాజం స్తబ్దుగా ఉండదు. ఆప్షన్ 3 సమాజం నందు విభేదీకరణ మరియు స్తరీకరణలు ఉంటాయి. ఆప్షన్ 4 సమాజం నందు స్తరీకరణలు మాత్రమే ఉంటాయి. సో ఆప్షన్స్ వచ్చేసి 1 and 2 correct, or 2 and 3 correct, or 1 2 3 correct, or 1 and 3 correct. So the answer is option B. So సమాజం అనేది స్తబ్దుగా ఉండదు, అలాగే సమాజం నందు విభేదీకరణ మరియు స్తరీకరణలు ఉంటాయి. Fourth question, Gemeinschaft and Gesellschaft అనే భావనను తెలిపింది ఎవరు? A Ferdinand Tönnies, B Mackinder, C Robert Redfield, D Anthony Giddens. So answer option A Ferdinand Tönnies. So Gemeinschaft and Gesellschaft అనే భావనను ఫెర్డినాండ్ టోనిస్ తెలిపారు. ఓకే, సో ఫిఫ్త్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వానిలో మనం అనే భావన దేనిలో అధికంగా ఉంటుంది? ఏ మతం, బి కుటుంబం, సి ప్రాంతం, డి కులం. సో ఆన్సర్ బి కుటుంబం. సో కుటుంబంలో మనం అనే భావన అధికంగా ఉంటుంది. సో సిక్స్త్ క్వశ్చన్, జాతి అనే పదం దేనిని సూచిస్తుంది? ఏ ఒకే రకమైన వృత్తిని అనుసరిస్తున్న వారిని సూచిస్తుంది, ఒకే రకమైన సంస్కృతిని కలిగి ఉన్న వారిని సూచిస్తుంది, ఒకే రకమైన మతాన్ని పాటిస్తున్న వారిని సూచిస్తుంది, ఒకే రకమైన జన్యు మూలాలు ఉన్న వారిని సూచిస్తుంది. సో ఆన్సర్ డి ఒకే రకమైన జన్యు మూలాలు ఉన్నవారిని సూచిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో సామాజిక స్తరీకరణ గల ప్రధాన రూపం ఏది? ఏ కులం, బి ఆస్తి, సి లింగం, డి మతం. సో ఆన్సర్ కులం. సో కులం అనేది సామాజిక స్తరీకరణకు ప్రధాన రూపంగా భారతదేశంలో ఉంది. సో నెక్స్ట్, భారతదేశంలో వృత్తిపరమైన వైవిధ్యం ఉండుటకు గల కారణం? ఏ కుల వ్యవస్థ, బి రాచరిక వ్యవస్థ, సి మత వ్యవస్థ, డి యజమాని వ్యవస్థ. So the right answer A and D. So కుల వ్యవస్థ మరియు యజమాని వ్యవస్థ రెండు సో వృత్తిపరమైన వైవిధ్యాన్ని ఉండటానికి ప్రధాన కారణాలు భారతదేశంలో. ఓకే, సో నెక్స్ట్, భారతదేశంలో ఏ జాతికి సంబంధించిన ప్రజలు అధికంగా ఉన్నారు? ఏ ఆర్యన్లు, బి నిగ్రటోలు, సి మంగోలాయిడ్లు, డి ద్రావిడియన్లు. సో ఆన్సర్ ఆప్షన్ ఏ ఆర్యన్లు. సో ఆర్యన్ జాతికి చెందిన ప్రజలు మన దేశంలో అధికంగా ఉన్నారు. సో నెక్స్ట్, భారతదేశంలో చివరిగా అడుగుపెట్టిన జాతి ఏది? ఏ నిగ్రటోలు, బి ద్రవిడియన్లు, సి మంగోలాయిడ్లు, డి ఆర్యన్లు. సో ఆన్సర్ ఆప్షన్ సి మంగోలాయిడ్లు. సో మంగోలాయిడ్లు సో భారతదేశంలో చిట్ట చివరిగా అడుగుపెట్టిన జాతి. సో నెక్స్ట్, భారత రాజ్యాంగం ప్రకారం ఎన్ని భాషలు గుర్తించడం జరిగింది? A 24, B 22, C 26, D 30. So answer option B 22 భాషలను అయితే గుర్తించడం జరిగింది భారత రాజ్యాంగం ప్రకారం. ఓకే, సో నెక్స్ట్, భారతదేశంలో ఏ భాషను అధికంగా వినియోగిస్తున్నారు? A Telugu, B Kannada, C Hindi, D Tamil. So the right answer is option C Hindi భాషను అధికంగా వినియోగిస్తున్నారు. సో నెక్స్ట్ క్వశ్చన్, మతం మత్తుమందు మరియు ఉపశమనకారిణి అన్నది ఎవరు? A Karl Marx, B Tolstoy, C Engels, D Weiser. So the right answer is Karl Marx. So మతం మత్తుమందు మరియు ఉపశమనకారిణిగా చెప్పింది ఎవరంటే Karl Marx. Answer is A. So next, యజమాన్ అనే పదానికి గల అర్థం ఏమిటి? ఏ యజమాని అని, బి యజ్ఞం చేసేవాడని, సి పోషించేవాడని, డి భూస్వామి అని. So the right answer is option B యజ్ఞం చేసేవాడు అని అర్థం యజమాన్ అంటే. Okay, so the right answer B. So next question, యజమాని వ్యవస్థలో సేవలందించే కులాల వారిని ఏమని పిలుస్తారు? ఏ ప్రజ, బి కామిక్, సి యజమాన్, D Jajman. So answer A and B. So ప్రజ మరియు కామిక్ వీళ్ళని యజమాని వ్యవస్థలో సేవలందించే కులాలుగా మనం చెప్పుకుంటాం. సో ప్రజ మరియు కామిక్ ఈ రెండింటిని సో సేవలందించే వారిగా మనం చెప్పుకుంటాం. ఓకే, సో నెక్స్ట్, విభిన్న సామాజిక సాంస్కృతిక వైవిధ్యం గల భారతదేశంలో ఏకత్వమునకు దోహదపడిన కారణం ఏది? ఏ రాజ్యాంగం, బి ప్రజల మధ్య వృత్తిపరమైన ఆధారిత, సి సంక్షేమ పాలన, డి జాతీయ పండుగలు. So answer all is correct. So రాజ్యాంగము మరియు ప్రజల మధ్య వృత్తిపరమైన ఆధారిత, సంక్షేమ పాలన, జాతీయ పండుగలు ఇవన్నీ సో విభిన్నమైన సామాజిక సాంస్కృతిక వైవిధ్యం గల భారతదేశంలో ఏకత్వమునకు దోహదపడ్డాయి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, యజమాని వ్యవస్థ లక్షణం కానిదేది? ఏ ఇది సేవల వినిమయ ఆర్థిక వ్యవస్థ, బి గ్రామాన్ని స్వయం సమృద్ధిగా మారుస్తుంది, సి సామాజిక గతిశీలతకు అవకాశం లేకుండా చేసింది, డి సామాజిక గతిశీలతకు అవకాశం కల్పించింది. So right answer option D. So యజమాని వ్యవస్థ లక్షణం కానిది అడిగాడు. సో సామాజిక గతిశీలతకు అవకాశం కల్పించింది అనేది సో ఆన్సర్. సో మిగతావన్నీ సో యజమాని వ్యవస్థ యొక్క లక్షణాలు. ఓకే, సో నెక్స్ట్, క్రింది వానిలో పంచమ యజ్ఞాలలో భాగం కానిది ఏది? బి పితృయజ్ఞం, బి భూతయజ్ఞం, సి నరయజ్ఞం, డి ప్రకృతి యజ్ఞం. So the right answer is option D ప్రకృతి యజ్ఞం. సో నెక్స్ట్ క్వశ్చన్, చతుర్వర్ణ వ్యవస్థను గురించి తెలిపిన వేదం ఏది? ఏ ధనుర్వేదం, బి సామవేదం, సి అథర్వణ వేదం, D Rigvedam. So right answer is answer D Rigvedam.
క్రింది వానిలో అత్యుత్తమ పురుషార్థం ఏది? ఏ ధర్మం, బి మోక్షం, సి కామం, డి అర్థం. So the right answer is option B మోక్షం. సో ఇవండి సెకండ్ చాప్టర్కి సంబంధించిన most important bits. So video నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సో అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you.